మార్నింగ్ 10 o'clock అయితే చాలు కదండి, డోర్ ఓపెన్ చేస్తే వేడిగా గాలుపులాగా గాలి అనేవి వస్తూ ఉంటాయి. ఇలా గాలి వేడిగా రాకుండా ఆ గాలిని చల్లపరచడానికి ఒక చిన్న చిట్కా అయితే ఉంది, ఒకసారి చూసేయండి. ఏదైనా ఒక కాటన్ శారీ కానీ లేదా ఏదైనా ఒక బెడ్షీట్ కానీ తీసుకొని దాంట్లో కొంచెం కూలింగ్ వాటర్ని వేసి మొత్తం అంతా తడిచేలాగా చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే దాన్ని పిండేసుకొని ఈ శారీని ఎక్కడైతే వేడి గాలి వస్తుందో, అంటే డోర్ ఓపెన్ చేస్తే వేడి గాలి వస్తూ ఉంటుంది, లేదా కిటికీలు ఓపెన్ చేసినా కూడా వేడిగాలి వస్తూ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కనుక మీరు ఈ శారీని కానీ లేదా కాటన్ బెడ్షీట్ని కానీ కట్టినట్టయితే ఈ చల్లగా ఉన్న వాటర్ ఆ వేడి గాలికి తగిలి ఆ రూమ్ అంతా కూల్గా ఉంటుందండి. ఇది 100% వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏసీలు ఉన్నా లేకపోయినా 24 అవర్స్ ఏసీ అయితే ఆన్ చేసుకొని ఉండలేము కదా. అప్పుడప్పుడు బయటికి ఇలా హాల్లోకి కానీ లేదా వేరే రూమ్స్లోకి వెళ్తూ ఉంటాం, కిచెన్లోకి కూడా వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు గాలి అనేది చాలా వేడిగా వస్తూ ఉంటుంది. ఆ టైంలో కిటికీలకి డోర్లకి ఇలా కాటన్ శారీస్ కానీ బెడ్షీట్స్ కానీ పెట్టినట్టయితే గాలి అనేది చల్లగా వస్తుంది. ఆ శారీ ఆరిపోయింది అనుకోండి, ఇలా స్ప్రే బాటిల్లో కొంచెం కూలింగ్ వాటర్ని వేసుకొని మీరు చూస్తున్న విధంగా స్ప్రే చేసుకుంటూ ఉంటే గాలి చల్లగా ఉంటుంది. ఇది 100% వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please support and subscribe my channel.